శాఖను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, నిన్న మీ అధినేత ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్, అంటే ఆయన గతంలో రెండు మూడు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ అధికారుల గురించి మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్గా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అయితే ఇప్పుడు అడ్వకేట్ గారు మాత్రం ఇంతకన్నా దారుణంగానే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు సుజాత్ గారు?
సార్, అసలు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వత్తాసు పలికే వాళ్ళు ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎంత సంస్కారవంతులైనా, జగన్మోహన్ రెడ్డి గారికి పని చేయడం మొదలు పెట్టినప్పటి నుంచి, ఆయనకి వత్తాసు పలకడం మొదలు పెట్టినప్పటి నుంచి ఏ విధంగా వాళ్ళ విలువలు దిగజారిపోతాయో, సంస్కారం హీనంగా తయారవుతారు అన్నది ఇప్పుడు మన లాయర్ గారి మాటలు వింటే అర్థమవుతుందండి. సాక్షాత్తు పోలీస్ అధికారుల్ని బట్టలు ఊడదీసి కొట్టాలి అనడం అత్యంత నీచమైన స్టేట్మెంట్ సార్. ఒక లాయర్గా, ఒక న్యాయవాదిగా, మీరు చట్టాలను పరిరక్షించే వ్యక్తిగా అటువంటి మాటలు మాట్లాడడం నిజంగా నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక ఒక పోలీస్ అధికారి అంటే వాళ్ళు ప్రభుత్వం ప్రభుత్వం తరపున పనిచేస్తూ, ప్రజల కోసం పనిచేస్తూ, ఒక పోలీస్ శాఖలో ఉన్న కష్టాలు మీకు తెలుసా? ఒక లాయర్గా మీకు మీకే బాగా తెలుసు, మా అందరికంటే మీకే బాగా తెలుసు. రాత్రి అనక పగలనక మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులతో కంపేర్ చేసుకుంటే వాళ్ళకున్నన్ని కష్టాలు ఇంకెవరికి ఉండవు, వాళ్ళకు ఒత్తిళ్ళు
అవును, ఎస్, వాళ్ళకి ఒక పండగ ఉండదు, ఒక కుటుంబం.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు మేము మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది పోలీస్ శాఖ మొత్తాన్ని కాదు.
ఇంకెవరికి ఉండవు, వాళ్ళ వాళ్ళకున్నన్ని ఒత్తిడులు. సార్ సార్ ఆయన మాట్లాడినంతా మాట్లాడారు కదా, నా దగ్గర ఏమన్నా సార్
ఓకే ఓకే, ఆగండి ఆగండి
మీరు దయచేసి
ఆయన
వెంకటేష్ గారు ఆగండి.
చదువుకున్న మూర్ఖుల్లాగా మాట్లాడకండి.
ఎవరు ఎవరు మూర్ఖులు
దయచేసి వినండి, పోలీసు
ఆయన అయిపోయిన తర్వాత నేను మాట్లాడతా.
కాదు, మూర్ఖులు ఎవరు?
వ్యవస్థ మొత్తానికి ఆపాదించకండి. రాజకీయ నాయకులు అంతా దొంగలే అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
మూర్ఖులు ఎవరు? మూర్ఖులు ఎవరు అంటున్నా కాదు వెంకటేష్ గారు, మూర్ఖులు ఎవరు?
ఎవరైతే పోలీసు శాఖకు మొత్తానికి ఆపాదిస్తారో వాళ్ళంతా మూర్ఖులే. జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ఎవరైతే ఎవరైతే
పోలీసు శాఖ పోలీస్ శాఖలో కొంతమందినైనా ఆయన ఆ విధమైన భాష మాట్లాడిన తర్వాత ఆ భాషను సమర్థించే వాళ్ళు మేధావులా?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది పోలీసు శాఖలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి పరుల గురించి.
ఓకే ఓకే ఓకే
దీన్ని మొత్తం అందరికీ ఆపాదించొద్దు అంటున్నా.
ఓకే Sujatha గారు కంటిన్యూ చేయండి మీరు.
సార్, పోలీస్ శాఖలో తప్పు చేసిన వాళ్ళు ఉంటే ఈయన వాళ్ళని గొడ్డ గొడ్డలు తీసి కొడతా ఉంటారా? అది కరెక్టా సార్? పోలీస్ శాఖలో అధికారులు తప్పు చేస్తే వాళ్ళని చట్టపరంగా, వాళ్ళు కూడా చట్టాలకి ఏం అతీతం కాదు కదండి. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ
శిక్షిస్తామనాలి, చట్టపరంగా శిక్షిస్తామనాలి. బట్టలు ఉడదీస్తా అంటే మహిళలు ఉంటారు అందులో, మహిళా పోలీస్ అధికారులు
ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఈ రోజు వాళ్ళందరికీ శిక్ష పడిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చట్టాలకి ఏం అతీతం కాదు కదా. వాళ్ళని చట్టపరంగా శిక్షించాలనాలి కానీ గుడ్డలు ఊడదీసి కొడతాం, మేము రూమ్ లో వేసి కొడతాం, మేము కిడ్నాప్ చేస్తాం, ఏంటి సార్ ఇవి? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇచ్చినా మీరు గుడ్డిగా ఆయన్ని సమర్థిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ని కరెక్ట్ అంటారా?
కాదు.
మళ్ళీ అంటున్నాను, చంద్రబాబు నాయుడు అంటున్నారు
మళ్ళీ ఇందాక మిమ్మల్ని అన్నారు చూసారా సుజాత గారు, ఆయన కొంతమందినే అన్నారు, అందరినీ అన్నారని అనుకునే వాళ్ళు మూర్ఖులు అంటున్నారు.
సార్?
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు ఒక చిన్న ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం అండి.
ఎవరన్నా
జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డలోడ తీసే కొడతామని చెప్పేసి అని అంటున్నారు, ఇది కరెక్ట్ కాదని అంటున్నారు. అటవీ శాఖ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారుల్ని వాళ్ళ యొక్క వాహనాల్లో ఎక్కించుకుని ఊరంతా తిప్పుతూ కొట్టిన వాళ్ళని శభాష్ అంటున్నారా మీరు?
మేము అక్కడ మేము ఎక్కడ అనలేదు వాళ్ళని శభాష్.
ఇక అలా అంటే నమస్కారం.
నేను ఇంకా అక్కడి వరకు రాలేదు కదా, ఆ టాపిక్ వరకు నేను
అటవీ శాఖ చట్టాలకు సంబంధించి
ఒక్క నిమిషం, అడిగారు కదా వెంకటేష్ గారు, మీరు అడిగిన ప్రశ్నకు వారు చెప్తారు, నేను కూడా అడుగుతాను. మీరు అడిగిన ప్రశ్న మేడం కంటిన్యూ చేయండి. అటవీ శాఖ మీ మీ అధినేత శాఖ, సో వారు అడిగింది కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది, చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను సార్. నేను మాట్లాడేటప్పుడు ఆయనకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే రాసుకుని నాదంతా అయిపోయిన తర్వాత మాట్లాడితే ఖచ్చితంగా నేను సమాధానం చెప్తా.
ఓకే.
అధికారులు పోలీస్ శాఖే కాదండి, ఏ ప్రభుత్వ అధికారి తప్పు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళని ఎవరు సమర్థించరు. వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం ప్రకారం, చట్టాల ప్రకారం శిక్షార్హులే. వాళ్ళని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం సమర్థించదు. చంద్రబాబు నాయుడు గారు సమర్థించరు, పవన్ కళ్యాణ్ గారు సమర్థించరు. అలాంటిది.